Student, welcome to your Guru channel. My dear students, last క్లాస్లో మీకు హార్ట్కి సంబంధించి ఎక్స్టర్నల్ ఫీచర్స్ని మనం చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు పార్ట్ టూలో మనం internal structure of the heart గురించి వివరంగా చెప్పుకున్నారు ఫ్రెండ్స్. గుండె అంతర్నిర్మాణము, ఇది యూనిట్ త్రీకి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ the circulatory system సంబంధించిన ప్రసరణ పదార్థాల రవాణాలో గుండె యొక్క అంతర్నిర్మాణం గురించి మనం ఈరోజు నేర్చుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ లెసన్ గురించి కమెంట్ కూడా చేయండి స్టూడెంట్స్. ఇప్పుడు పార్ట్ టూకి సంబంధించి internal structure of the heart ఏ విధంగా ఉంటుందనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. డియర్ స్టూడెంట్స్, మనం ఫిజికల్ హార్ట్ని మనం చూసినట్లయితే లాస్ట్ క్లాస్లో మనం ఎక్స్టర్నల్ ఫీచర్స్ చూసాం. హార్ట్ హార్ట్ని మనం లాంగిట్యూడినల్ సెక్షన్లో కానీ చూసినట్లయితే, నిలువు కోతలో చూసినట్లయితే నిలువు కోతలో చూసినట్లయితే అంటే హార్ట్ని నిలువుగా మనం కట్ చేసి చూసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి కనిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క భాగాల్ని మనం చూద్దాం స్టూడెంట్స్. My dear student, చూడండి స్టూడెంట్స్, ఈ పార్ట్ కానీ చూసినట్లయితే ఇక్కడి నుంచి వచ్చిన వెజల్స్, the arteries to head, తల వైపుకు వెళ్లే ధమనులు. అంటే ఇక్కడ గుండె నుంచి వచ్చే రక్తనాళాలు, రక్తము ఈ తల వైపుకు ఈ ఈ ఆర్టరీస్ ద్వారా వెళుతుంటాయి కాబట్టి దీన్ని తల వైపు వెళ్లే ధమని అని అన్నారు. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వన్ టూ త్రీ ఈ third artery to left arm, ఎడమ భుజానికి వెళ్ళే ధమని ఇది, artery to left arm. Next ఇక్కడ ఇదంతా పెద్దగా ఉంది చూసారా ఈ ధమని. ఈ ధమని ఏం చేస్తుందంటే మన శరీరానికి కావలసిన అన్ని భాగాలకి ఇక్కడ నుండి గుండె నుంచి రక్తం సరఫరా అవడం మొదలవుతుంది, బ్లడ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి దీన్ని అయోర్టా అంటారు. అయోర్టా అంటే బృహద్ధమని.
నెక్స్ట్ బ్లూ కలర్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ పార్ట్ కానీ మనం చూసినట్లయితే దీన్ని పల్మనరీ ఆర్టరీ అంటారు, ఎడమ పుప్పుస ధమని. ఇక్కడ ఫ్రెండ్స్ మీరు గమనించండి, ఇది గుండె నుంచి వస్తే అతిపెద్ద నాళం ఈ ధమని. The pulmonary artery అంటే గుండె నుంచి రక్తము ఊపిరితిత్తులకు సరఫరా చేస్తుంది. ఇది ఎడమ పుప్పుస ధమని అంటే మనకి రెండు లంగ్స్ ఉంటాయి కాబట్టి రెండు లంగ్స్కి విడివిడిగా, అంటే గుండె నుంచి రావడం ఒకటే వచ్చి ఇక్కడ బైఫర్కేట్ అయ్యి రెండుగా చీలిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్, ఇది ఒకటి, ఇది ఒకటి. దీన్ని పల్మనరీ ఆర్టరీ అన్న, అంటే ఎడమ వైపు వెళుతుంది కాబట్టి ఎడమ పుప్పుస ధమని. ఫ్రెండ్స్ మనం గమనించవలసింది ఏంటంటే మనం పిక్చర్ని అంటే గుండెని లాంగిట్యూడినల్ సెక్షన్ చేసాం, నిలువుగా కోసి చూసాం కాబట్టి మన వైపు చూస్తున్నప్పుడు ఇక్కడ భాగాలు గుర్తి గుర్తించేటప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా జనరల్గా చేసే మిస్టేక్ ఏమిటంటే వారికి కుడివైపున కనిపించే కుడి భాగం అనుకుంటారు, ఎడమవైపు కనిపించేది ఎడమవైపు భాగం అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ పిక్చర్లో ఏమవుతుందంటే మనం రాసేటప్పుడు లెఫ్ట్ రైట్ తారుమారు అవుతాయి, కుడి ఎడమ తారుమారు అవుతాయి. కాబట్టి మనకి మన ఫేసింగ్లో మన కుడివైపు ఉండే భాగము పిక్చర్లో ఎడమవైపు అవుతుంది, పిక్చర్లో కుడివైపు ఉండే భాగము మనకి ఎడమవైపు ఉండే భాగము ఆ పిక్చర్లో అది కుడివైపు కింద మనం రాయవలసిన అవసరం ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ డిఫరెన్స్ని మీరు గుర్తించండి. అందువల్ల దీన్ని ఎడమ పుప్పుస ధమని pulmonary artery, left pulmonary artery. Next కానీ చూసినట్టయితే నెక్స్ట్ భాగం చూద్దాం friends. The left pulmonary vein, ఇది వెయిన్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెండు వెయిన్స్ కూడా ఊపిరితిత్తుల నుంచి, లంగ్స్ నుంచి బ్లడ్ని, ఆక్సిజనేటెడ్ బ్లడ్ని తీసుకుని వస్తాయి ఈ రెండు ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, దీన్ని లెఫ్ట్ ఏట్రియం అంటారు. లెఫ్ట్ ఏట్రియం ఎడమ కర్ణిక. ఈ గది అంతా కూడా ఎడమ కర్ణిక, లెఫ్ట్ ఏట్రియం. నెక్స్ట్ చూసినట్లయితే semilunar valve in pulmonary artery, పుప్పుస ధమనిలో అర్ధచంద్రాకార కవాటం ఇది. ఇక్కడ ఒక వాల్వ్ ఉంటుంది, దాన్ని సెమీ లూనార్ అర్ధచంద్రాకారంగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ పార్ట్ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్ చూడండి students, left atrio ventricle valve, left atrio ventricle valve, దీన్ని బై బైకాస్పిడ్ వాల్వ్ అంటారు, ఎడమ కర్ణికా జఠరికా కవాటాలు. ఇక్కడ ఇది బైకాస్పిడ్ వాల్వ్ అంటే హార్ట్కి లెఫ్ట్ సైడ్న ఈ ఏట్రియంకి వెంట్రికల్కి రెండింటిని డివిజన్ చేస్తూ మధ్యలో ఒక బై బైకాస్పిడ్ వాల్వ్ ఉంటుంది, ఒక జఠరిక ఎడమ కర్ణికకి జఠరికకి కూడా మధ్యలో వాల్వ్ ఒకటి ఉంటుంది. దీన్ని తెలుగులో అయితే ద్విపత్ర కవాటము అంటారు. నెక్స్ట్ పార్ట్ వచ్చాం, లెఫ్ట్ వెంట్రికల్. ఇది ఎడమ జఠరిక, this left ventricle. ఇది లెఫ్ట్ వెంట్రికల్ అయింది కాబట్టి ఇది రైట్ వెంట్రికల్ ఆటోమేటిక్గా అవుతుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, ఇది చూడండి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఊర్ధ్వ బృహస్సిర, సుపీరియర్ వెనకోవా అంటారు. ఇది బ్లూ కలర్లో ఉందంటే ఇది వెయిన్, అంటే శరీర భాగాల నుంచి రక్తాన్ని తీసుకుని వచ్చి గుండెకి తీసుకుని వస్తుంది. ఇది సుపీరియర్ వెనుక ఊర్ధ్వ బృహస్సిర అంటారు దీన్ని. నెక్స్ట్ పార్ట్ అంటే చూద్దాం స్టూడెంట్స్, కుడి పుప్పుస ధమని, రైట్ పల్మనరీ ఆర్టరీ. ఇక్కడ చూడండి స్టూడెంట్స్, ఇది ఎడమ పుప్పుస ధమని, ఇది కుడి పుప్పుస ధమని. అంటే ఈ పల్మనరీ ఆర్టరీ ఒక ఒకటిగా బయటకు వచ్చిన హార్ట్ తర్వాత బైఫర్కేట్ అవుతుంది. బైఫర్కేట్ అయ్యి ఒక ఆర్టరీ ఎడమ ఊపిరితిత్తుకి, మరొక ఆర్టరీ కుడి ఊపిరితిత్తులకి వెళుతుంది. నెక్స్ట్ పార్ట్ చూద్దాం స్టూడెంట్స్. చూడండి, కుడి పుప్పుస సిరలు. ఇక్కడ చూడండి, లెఫ్ట్ పల్మనరీ వెయిన్స్ అన్నాం, అదేవిధంగా రైట్ పల్మనరీ వెయిన్స్ అన్నారు. అంటే కుడి ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఈ రెండు వెజల్స్ ద్వారా గుండెకి చేరుకుంటుంది. నెక్స్ట్ పార్ట్ చూసినట్టయితే స్టూడెంట్స్, కుడి కర్ణిక, right atrium. This is the left atrium, this is right atrium, కుడి కర్ణిక అని అంటాం. నెక్స్ట్ చూడండి students, this is right atrioventricular valve, tricuspid valve. ఇక్కడ బైకాస్పిడ్ వాల్వ్ ఉంది దీనికి, ఇక్కడ ట్రైకాస్పిడ్. దీని తెలుగులో త్రిపత్ర కవాటము అంటారు. హార్ట్లో ఉండే రెండు వాల్వ్స్ ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి బైకాస్పిడ్ వాల్వ్, ఇంకొకటి ట్రైకాస్పిడ్ వాల్వ్. బైకాస్పిడ్ వాల్వ్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ట్రైకాస్పిడ్ వాల్వ్ అనేది రైట్ సైడ్. అంటే ఇక్కడ రైట్ ఏట్రియం రైట్ వెంట్రికల్ ని డివిజన్ చేస్తూ మధ్యలో ఇక్కడ ఈ వాల్వ్ అనేది ఉంటుంది స్టూడెంట్స్. నెక్స్ట్ చూసినట్టయితే this is inferior vena cava, అధో బృహస్సిర అంటారు. ఇది సుపీరియర్ వెనకోవా, ఇది ఇన్ఫీరియర్ వెనకోవా. ఇది ఊర్ధ్వ బృహస్సిర, ఇది అధో బృహస్సిర. అంటే మన భుజాల నుంచి పై మన శరీర పై భాగాల నుంచి రక్తాన్ని కలెక్ట్ చేసి ఈ వెజల్ తీసుకొస్తుంది. అదేవిధంగా మన శరీరం యొక్క దిగువ అంటే హార్ట్కి దిగువ భాగాల నుంచి రక్తాన్ని కలెక్ట్ చేసుకుని ఈ బ్లడ్ని కలెక్ట్ చేసి ఈ ఇన్ఫీరియర్ వెనకోవా గుండెకి తీసుకుని వస్తుంది. స్టూడెంట్స్, నెక్స్ట్ భాగాన్ని చూసినట్లయితే కుడి జఠరిక, రైట్ వెంట్రికల్.
Students, my dear students, చూడండి, ఇది ఎడమ కర్ణ జఠరిక, ఇది కుడి జఠరిక. అంటే left ventricle, right ventricle, right atrium, left atrium, aorta, pulmonary vein, pulmonary artery. Pulmonary artery అంటే ఇది left pulmonary artery, right pulmonary artery, superior vena cava, inferior vena cava, right pulmonary veins, left pulmonary veins. Students, మీరు ఎగ్జామ్లో రాయవలసిన ముఖ్యమైన భాగాలు అంటే చిన్న చిన్న పార్ట్స్ ఏం మర్చిపోయినా సరే ముఖ్యంగా రాయవలసింది సుపీరియర్ వెనుకోవా, ఊర్ధ్వబృహశిర, అయోర్టా బృహద్దమని, పల్మనరీ ఆర్టరీ. ఇక్కడ లెఫ్ట్ రైట్ అని మీరు డిఫరెన్షియేట్ చేయక్కర్లేకుండా ఇక్కడి నుంచి మీరు ఒక యారో మార్క్ వేసి పల్మనరీ ఆర్టరీ అని కూడా రాసేయచ్చు. మీరు ఇంకా బాగా రాయాలి అనుకుంటే left pulmonary artery, right pulmonary artery అని కూడా రాయొచ్చు. This is ఎడమ కర్ణిక, లెఫ్ట్ ఆట్రియం, రైట్ ఏట్రియం. అలాగే right pulmonary veins, left pulmonary veins, left ventricle, right ventricle, bicuspid valve, tricuspid valve. డైరెక్ట్గా మీరు బైకాస్పిడ్ వాల్వ్ అని ట్రైకాస్పిడ్ వాల్వ్ అని రాసేయచ్చు. ఇంత వివరంగా లెఫ్ట్ ఆట్రియో వెంట్రికల్ వాల్వ్ అని రాయనవసరం లేదు, ఎగ్జామ్లో మన టైం సేవ్ అవుతుంది. కాబట్టి అదే తెలుగు మీడియం వాళ్ళు అయితే ద్విపత్ర కవాటము, త్రిపత్ర కవాటం అని రాయొచ్చు. My dear students, మీకు ఈ హార్ట్కి సంబంధించి ఇంటర్నల్ స్ట్రక్చర్లోని ఈ భాగాలన్నీ అర్థమయ్యాయని నేను భావిస్తున్నాను. నేను నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నాను స్టూడెంట్స్. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇప్పుడు చూడండి, first the heart is divide into four parts external grooves. మనకి బాహ్య లక్షణాలు నేర్చుకున్నప్పుడు గాడులోంటి నిర్మాణాలు మనకు కనిపిస్తున్నాయని చెప్పాం. కాబట్టి ఈ గాడులోంటి నిర్మాణాలు మన లాంగిట్యూడినల్ సెక్షన్లో అంటే గుండె యొక్క నిలువు కోతలో చూసినట్లయితే ఆ నిలువు కోత ప్రకారము మనం గుండె నాలుగు గదులుగా విభజించబడింది. చూడండి, కుడి కర్ణిక, ఎడమ కర్ణిక, కుడి జఠరిక, ఎడమ జఠరిక, ఈ రకంగా నాలుగు రూమ్స్ కింద డివైడ్ అయినాయి. Two upper parts are called atria and the lower ones are called ventricles. పైనుండే ఈ రెండింటిని, ఈ రెండు రూమ్ని, ఈ రెండు పార్ట్స్ని ఆరికల్స్, కర్ణికలు అంటారు తెలుగులో, ఆరికిల్స్. కింద ఉండే ఈ రెండు పార్ట్స్ని, ఈ రెండు చాంబర్స్ని వెంట్రికల్స్, జఠరికలు అంటారు. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ఇవి ఆరికల్స్, ఇవి ventricles. The wall of the ventricle are relatively thicker than arterial walls. మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, వాల్స్, ఈ వెంట్రికల్ వాల్స్ ఇవి, ఈ ఆరికల్ వాల్ ఆరికల్ వాల్స్ ఇవి, అంటే గోడలు. ఇవి వెంట్రికల్ యొక్క గోడలు ఈ కండరాలు కానీ చూసినట్లయితే చాలా మందంగా అంటే దళసరగా ఉన్నాయి, తిక్కరగా ఉన్నాయి. దేంతో పోల్చి చూసినట్లయితే ఈ కర్ణికలు ఈ ఆరికల్స్ యొక్క వాల్స్తో కానీ కంపేర్ చేస్తే ఇవి తిక్కరగా అంటే మందంగా దళసరగా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంత క్లియర్గా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఫ్రెండ్స్, స్టూడెంట్స్, మనం లెఫ్ట్ రైట్ వెంట్రికల్స్ లేదా లెఫ్ట్ రైట్ ఆరికల్స్ని ఇంటర్నల్ స్ట్రక్చర్లో డిఫరెన్షియేట్ భేదాలు రాయమంటారు భేదాలు రాయమంటారు కాబట్టి మీరు చక్కగా ఇది అర్థం చేసుకున్నట్టయితే చాలా కరెక్ట్గా మీరు రాయగలుగుతారు. దీని గురించి ప్రత్యేకంగా మీరు చదవాల్సిన ఆ డయాగ్రామ్ చూస్తేనే డిఫరెన్షియేషన్స్ మనం ఈజీగా చెప్పేయచ్చు. The inner space of the left atrium and ventricle are smaller when compared to that of right atrium and ventricles. ఇక్కడ జాగ్రత్తగా గమనించి ఇన్నర్ స్పేస్ కానీ చూసినట్లయితే ఇది రైట్ రైట్ సైడ్ హార్ట్కి రైట్ సైడ్, ఇది హార్ట్కి లెఫ్ట్ సైడ్. ఈ రైట్ సైడ్లో ఉండే వెంట్రికల్ కానీ ఆరికల్స్ కానీ అంటే కర్ణికలు కానీ జఠరికలు కానీ స్పేస్ చూసినట్లయితే ఇది ఎక్కువగా ఉంటుంది. దేంతో కంపేర్ చేస్తే ఎడమవైపు ఉండే ఈ కర్ణికలు జఠరికలు కంపేర్ చేసి చూసినట్లయితే ఎడమ వైపు ఉండే అంటే లెఫ్ట్ సైడ్ ఉండే ఈ చాంబర్స్ కంటే రైట్ సైడ్ ఉండే చాంబర్స్ ఎక్కువగా స్పేస్ కలిగి ఉంటుంది. ఇందువల్ల ఒకసారి ఆలోచించండి స్టూడెంట్స్, ఎందువల్లంటే బ్లడ్ వెసల్స్ అంటే మన శరీరంలో డీఆక్సిజనేటెడ్ బ్లడ్స్ అంటే ఆక్సిజన్ లేకుండా ఉండే బ్లడ్, అంటే దాన్ని వ్యావహారికంగా జనరల్గా ఏమంటారంటే చెడు రక్తం అంటారు. చెడు రక్తాన్ని గుండె కలెక్ట్ చేసి తీసుకురావాలి కాబట్టి తీసుకొచ్చి దేనికి ఇవ్వాలి? ఊపిరితిత్తులకు అందజేయాలి, లంగ్స్కి అందజేయాలి. ఆ ఎక్కువగా ఉండే రక్తం ఎక్కువగా కలెక్ట్ చేస్తుంది కాబట్టి రైట్ చాంబర్స్ ఎప్పుడు కూడా పెద్దవి ఉంటాయి, లెఫ్ట్ చాంబర్ చిన్నదిగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి friends. The larger artery is aorta. గుండె నుంచి బయటకు వచ్చే రక్తనాళాలన్నింటిలో కంటే ఈ అయోర్టా బృహద్దమని అన్నారు చూసారా, అయోర్టా చాలా పెద్దదిగా ఉంటుంది. The relatively smaller one is pulmonary artery which carry blood from the heart to lungs. చిన్నవి చూసినట్లయితే పల్మనరీ ఆర్టరీస్, వీటిని పల్మనరీ ఆర్టరీస్ అన్నాం. ఇవి లెఫ్ట్ సైడ్ లంగ్స్కి వెళుతుంది, ఇది రైట్ సైడ్ లంగ్స్కి వెళుతున్నాయి. కాబట్టి ఈ రెండు పల్మనరీ ఆర్టరీస్ కూడా చిన్నవిగా ఉంటాయి. స్టూడెంట్స్, ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఇవి లంగ్స్కి రక్తాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దీంట్లో ఆర్టరీస్లో డీఆక్సిజనేటెడ్ బ్లడ్, జనరల్గా ఆర్టరీస్లో ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉండి తీరాలి. అంటే గుండె నుంచి రక్తం బయటకు వెళుతుందంటే దాంట్లో ఆక్సిజనేటెడ్ బ్లడ్ అయి ఉండాలి. ఈ అయోర్టా చూడండి, బ్లడ్ సరఫరా బాడీకి అంతటికి సరఫరా చేస్తుంది, ఇది ఆక్సిజనేటెడ్ బ్లడ్ని సరఫరా చేస్తుంది. కానీ ఇక్కడ ఈ పల్మనరీ ఆర్టరీస్లో మాత్రం డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది. ఇది పిన్ పాయింటెడ్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకే చెప్తున్నా, the relatively smaller one is pulmonary artery which carried blood from the heart to lungs. Heart నుంచి లంగ్స్కి వెళుతుంది. నెక్స్ట్ డిస్క్రిప్షన్ చూద్దాం. చూడండి, the vein which is at the anterior end of right side of the heart is superior vena cava which collect blood from anterior parts of the body. ఈ సుపీరియర్ వెనకోవా చూసినట్లయితే, అంటే సుపీరియర్ వెనకోవా ఇది అంటే గుండె నుంచి మన హార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంది, ఆ గుండె నుంచి పై భాగాలు, మన యొక్క పై భాగాల నుంచి రక్తాన్ని అంటే డీఆక్సిజనేటెడ్ బ్లడ్ బ్లడ్ని కలెక్ట్ చేసి ఈ బ్లడ్ వెజల్ గుండెకి అందజేస్తుంది. అది కూడా రైట్ సైడ్కి వస్తుంది. The vein which is coming from posterior parts of the heart is inferior vena cava, collecting blood from posterior parts of the body. This is inferior vena cava. అదో ఇన్ఫీరియర్ వెనకోవా. ఇది ఇది ఏం చేస్తుంది? ఈ అదో బృహస్సిర అంటాం, దీన్ని ఊర్ధ్వ బృహస్సిర అన్నాం. ఈ ఇన్ఫీరియర్ వెనకోవా ఈ హార్ట్ నుంచి, మన బాడీలో హార్ట్ ఉంది, హార్ట్ దగ్గర నుంచి క్రిందికి ఉండే భాగాల నుంచి బ్లడ్ని కలెక్ట్ చేసి ఈ ఇన్ఫీరియర్ వెనకోవా హార్ట్కి ఇస్తుంది. Friends students, my dear students చూడండి, the valve present on the right aurio auriculoventricular septum between right atrium and right ventricle is referred to the tricuspid valve. Right side నుండి చూసారా, ఇది ఈ పాయింటర్ దాన్ని నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇది ట్రైకాస్పిడ్ వాల్వ్ అంటే త్రిపత్ర కవాటము. అంటే ఇక్కడ ఆర్ ఆరికల్లో వచ్చిన బ్లడ్ వెంట్రికల్లోకి వెళ్లకుండా వెళ్ళడానికి ఒక ఒక గేట్ వేగా, అంటే ఒక డోర్ లాగా ఉంటుంది. అంటే ఆరికల్లో గురించి బ్లడ్ వెంట్రికల్లోకి వెళ్ళి, వెంట్రికల్ నుంచి మళ్ళీ బ్లడ్ ఆరికల్లోకి వెళ్లకుండా, అంటే మళ్ళీ ఆరికల్లోకి వెళ్ళిందంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఈ వెజల్స్ లోంచి మళ్ళీ బాడీలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఈ ట్రైకాస్పిడ్ వాల్వ్ ఏమవుతుందంటే క్లోజ్ అయిపోతుంది. వెంట్రికల్ నుంచి బయటికి బ్లడ్ ఇక రైట్ సైడ్ తప్పనిసరిగా పల్మనరీ ఆర్టరీస్ నుంచి మాత్రమే లంగ్స్కి వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ ఈ ట్రైకాస్పిడ్ వాల్వ్ అనేది ఉంటుంది. అలాగే చూడండి, the valve present on the left auriculo ventricle septum between left atrium and left ventricle is referred as a bicuspid valve. ఇది బైకాస్పిడ్ వాల్వ్. ఈ బైకాస్పిడ్ వాల్వ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది ఎడమ కర్ణికకి ఎడమ జఠరికి మధ్యన బైకాస్పిడ్ వాల్వ్ ఉంటుంది. ఇది కూడా ఈ ఈ ట్రైకాస్పిడ్ వాల్వ్ ఫంక్షన్ ఎలా ఉంటుందో బైకాస్పిడ్ వాల్వ్ ఫంక్షన్ అదే ఉంటుంది. వాల్వ్స్ ఫంక్షన్ అంటే గుండె నుంచి రక్తము దేంట్లోకి వెళుతుంది? అయోర్టా బృహద్ధమనిలోంచి వెళ్ళి బయట మొత్తం శరీర భాగాలన్నింటికి వెళ్ళాలి తప్ప మళ్ళీ వెనక్కి రావడానికి అవకాశం లేదు. అంటే ఇక్కడ కర్ణికలో చేరిన రక్తము మళ్ళీ జఠరికలు, జఠరికల నుంచి గుండె నుంచి బయటికే వెళుతుంది తప్ప మళ్ళీ కర్ణికకి వెనక్కి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదు. ఈ major blood vessel originated from left ventricle is systemic aorta. దీని ఈ అయోర్టా బృహద్ధమని అని చూస్తే దీన్ని సిస్టమిక్ అయోర్టా అని కూడా అంటారు. ఇది చాలా లావుగా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్ స్టూడెంట్స్. ఇక నెక్స్ట్ మనం చూసినట్టయితే friends, okay my dear students, ఇప్పటి వరకు మీరు ఈ హార్ట్ యొక్క ఇంటర్నల్ స్ట్రక్చర్ గురించి, దానికి సంబంధించిన పార్ట్స్, ఆ పార్ట్స్ ఎక్కడెక్కడ ఎలా ఉంటాయి, వాల్వ్స్ గురించి, అలాగే హార్ట్ యొక్క వాల్వ్స్ గురించి కూడా మీరు తెలుసుకున్నారు ఫ్రెండ్స్ స్టూడెంట్స్. ఇక నా next upcoming lesson the blood vessels and circulation. Blood vessels యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, వాటి నిర్మాణం ఎలా ఉంటుంది, వా బ్లడ్ వెసల్స్ లో బ్లడ్ ఎలా సర్క్యులేట్ అవుతుంది అనే విషయాల గురించి మనం నెక్స్ట్ లెసన్లో చర్చిద్దాం. స్టూడెంట్స్, my dear students, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా లెసన్ గురించి కామెంట్ చేయండి friends. My dear students, bye.